Medical seat సాధించి కనీసం హాస్టల్ ఫీజు కూడా కట్టలేని స్థితిలో ఉన్న ఓ పేదింటి ఆడపిల్లకు అండగా నిలిచారు KVR foundation chairman Kalvakuntla Vamshidhar Rao. Siddipet పట్టణంలోని అంబేద్కర్ నగర్ కు చెందిన పెరిక శ్రీజ మెడిసిన్ ర్యాంక్ సాధించి కరీంనగర్ చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో సీట్ పొందింది. అయితే ట్యూషన్ ఫీజు ఖర్చులు, హాస్టల్ ఖర్చులు తాము భరించే స్థితిలో లేమని శ్రీజ కుటుంబ సభ్యులు వంశీధర్ రావును సంప్రదించారు. వెంటనే ఆడపిల్ల చదువు కోసం ఏమాత్రం ఆలోచించకుండా హాస్టల్ ఫీజు 95,000 రూపాయలు తమ ఫౌండేషన్ ద్వారా అందించారు వంశీధర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీజ ఉన్నత చదువులు చదివి బాగా ఎదిగి లేని వారికి సహాయం చేయాలని కోరారు. శ్రీజ తండ్రి మాట్లాడుతూ తాము అడగగానే 95,000 రూపాయల ఆర్థిక సహాయం చేసినందుకు వంశీధర్ రావుకు రుణపడి ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు ఎస్ఎన్ సత్యం, ఖదీర్, ఎజాజ్ పటేల్, సురేందర్ గౌడ్, వెంకట్ పలువురు పాల్గొన్నారు.
పట్టణ వాస్తవ్యుడైన పెరిక శ్రీనివాస్ కూతురు పెరిక శ్రీజ ఎంబీబీఎస్ సీట్ సాధించడం జరిగింది. మన కరీంనగర్ పట్టణంలోని చెల్మెడ ఆనందరావు కాలేజీలో ఆమెకు సీట్ రావడం జరిగింది. ఏ కేటగిరీలో ఎస్సీ కోటాలో సీట్ వచ్చింది ఆ అమ్మాయికి. ట్యూషన్ ఫీజు, అలాగే కాలేజ్ ఫీజు, హాస్టల్ ఫీజు వాటన్నిటికీ డబ్బులు సమకూర్చుకోవాల్సిన అవసరం ఉన్న రీత్యా శ్రీనివాస్ ఆయన శక్తి మేరకు సగం డబ్బులు సమకూర్చుకోగలిగిన విషయం నాకు తెలిసింది. మిగిలిన సగం గురించి నా దగ్గరికి వచ్చి, అన్న కొద్దిగా హెల్ప్ చేయండి, ఆ అమ్మాయి సగం డబ్బులు నేను సమకూర్చుకోగలిగినాను, ఇంకా కొంత అవసరం ఉంది, ఆ అమ్మాయి కాలేజ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, హాస్టల్ ఫీజు కట్టవలసిన అవసరం ఉంది, దయచేసి నాకు సాయం చేయండి అని అడగడం జరిగింది. ఒక అమ్మాయి ఎంబీబీఎస్ విద్య కోసం ప్రయత్నిస్తున్నప్పుడు, చదువుకోవడానికి ముందుకు పోతున్నప్పుడు ఆమెకు ఆర్థికపరమైన ఆటంకులు ఏర్పడడం అనేది నాకు బాధ కలిగించింది. సో శ్రీనివాస్ నేను చెప్పడం జరిగింది, బాధపడకు, సరే సాయం చేస్తాను అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆ అమ్మాయికి 95,000 రూపాయల చెక్ను నా ఫౌండేషన్ ద్వారా, ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి మన సమాజానికి, సిద్దిపేట పట్టణానికి రేపు డాక్టర్గా ఆమె అయిన తర్వాత అందరికీ సహాయం చేయాలని, అందరినీ చూసుకోవాలని, మంచిగా ఆ అమ్మాయిని ఆ భగవంతుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా పాప పెరిక శ్రీజ, మా పాపకి ఎంబీబీఎస్ సీటు వచ్చిన సందర్భంగా నేను ఫీజు కొంచెం కట్టుకున్నాను. నాకు వీలైనంత నేను కట్టుకున్నాను. నాకు వీలుగా ఉన్నంత వరకు ఫీజు విషయంలో సార్ని కల్వకుంట్ల వంశీధర్రావు సార్ని వచ్చి కలవడం జరిగింది. నాకు సాయం చేయండి సార్ మీరు, నాకు మా పాపకి చదువుకోవడానికి అని చెప్పేసి ఆయన అడగంగానే వెంటనే హాస్టల్ ఫీజు 95,000 చెక్కు రాసి మాకు సహాయం చేశారు సారు. ఇంకా మున్ముందు మంచిగా మాకు సహాయం చేయగలరని సార్ని వేడుకుంటున్నాను. Thank you sir. Thank.